ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల. ప్రకృతి విపత్తులు, పారిశ్రామిక ప్రమాదాలపై మాక్ డ్రిల్. ప్రజలందరికీ తెలియజేయునదేమనగా, విపత్తుల నిర్వహణ శాఖ ఆధ్వర్యంలో వరదలపై రాష్ట్ర వ్యాప్తంగా మాక్ డ్రిల్ డిసెంబర్ 22వ తారీఖు సోమవారం నాడు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుంది. సమ్మయ్యనగర్లో జరుగుతున్న ఈ మాక్ డ్రిల్ ఉద్దేశ్యం వరదలు సంభవించినప్పుడు ప్రజలు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు, సురక్షిత ప్రాంతాలకు తరలింపు విధానం మరియు అత్యవసర సేవల పనితీరుపై అవగాహన కల్పించటం మాత్రమే. ఈ సందర్భంగా సైరన్లు మోగించబడతాయి, రక్షణ చర్యల ప్రదర్శనలు జరుగుతాయి, గుర్తించిన సురక్షిత ప్రాంతాలకు తరలించటం జరుగుతుంది. దయచేసి ఎవరూ ఆందోళన చెందవద్దు. ఇది కేవలం శిక్షణా కార్యక్రమం మాత్రమే. ప్రజలందరూ అధికారుల సూచనలు పాటించి మాక్ డ్రిల్ ను విజయవంతం చేయాలని కోరడమైనది. ధన్యవాదాలు.